రామాయణంలో రెండు క్యారెక్టర్లు ఉన్నాయి. ఒకటి దశరథ మహారాజు, ఇంకొకటి దశకంఠుడు, రావణాసురుడు. ఈ రెండు క్యారెక్టర్లు మనకు ఒక సందేశాన్ని అందిస్తున్నాయి. దశరథ మహారాజు ఈ 10 ఇంద్రియాలను రథముగా మార్చుకొని అవన్నిటిని నిగ్రహంలో ఉంచుకొని గురుజనుల సత్సంగం లోపల ఉంటూ భగవంతుణ్ణి తన ఇంటికి ఆహ్వానం పలికాడు. కాబట్టి శ్రీరాముడు ఆయన కుమారుడుగా శ్రీరామనవమి నాడు జన్మించాడు. మరోవైపు దశకంఠుడు, దశాననుడు, రావణాసురుడు ఈ 10 ఇంద్రియాలను ముఖముగా చేసుకొని అవి కోరిన కోరికలను తీరుస్తూ అటువైపు ఇటువైపు వెళుతూ సీతమ్మ తల్లిని కూడా అపహరించాడు. శ్రీరాముడి ద్వారా సంహరించబడ్డాడు. మన దగ్గర కూడా దశ ఇంద్రియాలు ఉన్నాయి. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. ఈ ఇంద్రియాలు మనను భగవంతుని వైపుకు తీసుకెళ్తున్నాయా, లేదంటే భగవంతునితో మనకు దూరం చేస్తున్నాయా? మన దగ్గర ఉన్న ఈ ఇంద్రియాలను మనం నిగ్రహించుకొని భగవంతుని స్మరిస్తున్నామా, లేదంటే భగవంతునితో విముఖుడు అయి ఇంద్రియ భోగాలలో ఉంటున్నామా? వీటిపై ఆధారపడి ఉంటుంది శ్రీరాముడు మన జీవితంలోకి వస్తాడా, లేదంటే మనను సంహరిస్తాడా. హరే కృష్ణ.